ఇది ఒక బ్లాక్ డే. ఇప్పటి వరకు ఈ చరిత్ర ఇంతవరకు ఎప్పుడు జరగని విషయం ఇది. దారుణాతి దారుణంగా, ఒక దౌర్భాగ్యంగా, దుర్మార్గంగా, హేయంగా, హీనంగా, అసలు ప్రభుత్వం ఉందా లేదా అనిపిస్తుంది. పొద్దున్న నుంచి ఎస్పీకి, డిఎస్పీకి, సిఏకి అందరికీ ఫోన్ చేస్తున్నా కానీ ఇలాగ మహిళా ఎంపీటీసీలు ఉన్నారు, మేము ఎవరిని కూడా తీసుకోలేదు.
మీ దగ్గర పెట్టి
ఇది మా మ్యాండేట్ మీద మాకు గెలిచిన వాళ్ళు, మా వాళ్ళనే ఇద్దరు వాళ్ళు తీసేసుకున్నారు. వాళ్ళకి గెలిచిన ఈ 2 తెలుగుదేశం, 2 జనసేన, మాకు దగ్గర దగ్గర 16 మాకు వచ్చింది. ఆ 16లో ఒక అతను దాంట్లోకి వెళ్ళిపోయాడు, మేమేమీ అనలేదు. తర్వాత ఇంకొక అతన్ని ఎత్తుకుపోయారు, ఎక్కడెక్కడో తిప్పుకుంటా తీసుకొస్తారు. వరదాలపాలెం జడ్పీటీసీ, ఇది ఎంపీటీసీ. ఇవాళ మేము మాకు 13 మంది ఉన్నారు, వాళ్ళకి 6 మంది ఉన్నారు. మరి ఈ రోజున మరి కౌంటింగ్ హాల్కి వెళ్లకుండా మరి ఆపి దౌర్జన్యంగా రౌడీ ఎదురుని పెట్టి రౌడీని తీసుకొచ్చి నా ఇంటి మీద కూడా పంపించి వెళ్లకుండా ఆపి ఆడవాళ్ళని చూడకుండా కూడా తోసేసి మానవత్వం లేకుండా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు.
కొంచెం ఎదరబెట్టు.
ఇటువంటి పని మేము ఎప్పుడూ చేయలేదు. ఎప్పుడైనా సరే మేము చేసిన పని ఎవరన్నా సంతోషంగా వస్తే తీసుకోండి, పర్వాలేదు. అలాగే మా పార్టీ వాడిని మీరు మా మట్ల సూర్యరావు మా ఎంపీపీ చేసిన వాడిని తీసుకున్నారు, మీరు, మేమేం మాట్లాడలేదు. అలాగే ఒక అతన్ని ఎత్తుకుపోయారు పోనీ అనుకున్నాం. ఇవాళ మొత్తం అందరినీ కూడా ఇవాళ దుర్మార్గంగా మా మొత్తం అందరినీ మాకు మెజార్టీ ఉన్నా మీకు 6 ఉంటే మాకు 13 ఉన్నాయి, మీకు 6 ఉంటే మాకు 13 ఉన్నాయి. అయినా సరే ఇవాళ దౌర్జన్యంగా దుర్మార్గంగా రౌడీయిజంతో దారుణాతి దారుణం చేశారు. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. అసలు పోలీస్ వ్యవస్థ టోటల్గా విరుద్ధంగా అయిపోయింది. పోలీసు వ్యవస్థ టోటల్గా ఫ్లాప్. పోలీస్ వ్యవస్థ అంతా కూడా ప్రభుత్వానికి తొత్తులా వ్యవహరించారు. ఎస్పీ కానించి ఎవరైనా సరే, ఎనీ పర్సన్, డిఎస్పీ, ఎస్పీ, సిఏలు అందరూ కూడా పోలీసు టోటల్గా ఇంత దౌర్జన్యం జరుగుతున్న, ఆడవాళ్ళు తోసేస్తున్నా, ఏం చేస్తున్నా ఒక్క పోలీసు కూడా ఇక్కడ రాలేదు. నేను ఎక్స్ మినిస్టర్గా మరి చాలామంది కౌన్సిల్ చైర్మన్లు వీళ్ళందరూ కూడా ఫోన్లు చేసినా సరే ఫోన్లు కూడా ఆపేసి దౌర్జన్యకాండ చేశారు. ఇది దుర్మార్గమైన హేయమైన పని. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ప్రజలని, ఒక నాయకులను కూడా వంచిస్తూ దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. ఈ రాధాకృష్ణ చాలా దుర్మార్గంగా చేస్తున్నాడు. ఇది చాలా మూల్యం చెల్లించుకుంటారు వీళ్ళు. ఇది నేర్పుతున్నారు అందరికీ ఇట్లాంటి సంస్కృతిని. ఈ సంస్కృతి మంచిది కాదని చెప్పి నేను తెలియజేస్తాను. లేదు చూడండి, నా ఇంటి మీదకి జనాన్ని వస్తారు, రేపొద్దున్న నీ ఇంటి మీద జనం వస్తే ఎలాంటి పరిస్థితి ఇది? ఇటువంటి దౌర్జన్యమా అని నేను అడుగుతున్నాను, ఇటువంటి పరిస్థితి అని నేను అడుగుతున్నాను. అంచేత ఇది చాలా దుర్మార్గమైనది, హేయమైనది. ఇటువంటి పరిస్థితిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉపేక్షించకూడదు.